వింత అలవాటు కథ పేరు వింత అలవాటు. చూద్దాం. అన్నదమ్ములైన పేరయ్య, వీరయ్య వ్యవసాయం చేస్తారు. వాళ్ళ తండ్రి కామయ్య చనిపోయే ముందు ఆస్తిని సమభాగాలుగా చేసిచ్చాడు. పొలానికి దగ్గరలో ఉన్న ఊర్లో కాపురాలు పెట్టారు ఇద్దరు. పేరయ్య ఆశపోతు, వీరయ్య బొత్తిగా అమాయకుడు. తమ్ముడి వాటాకి వచ్చిన భూముల్లో మంచి ధర పలికే ఐదెకరాల రెండెకరాలు మడి కింద పేరయ్య కన్ను పడింది. దాన్ని కలుపుకోవాలని ప్రయత్నాలు మొదలుపెట్టాడు పేరయ్య. వాళ్ళ నాన్న ఇచ్చిన దాంట్లో తమ్ముడికి పొలం ఇచ్చిన్నారు కదా, ఇద్దరికి సగం. ఆ తమ్ముడి దాంట్లోది రెండు ఎకరాలు కొట్టేయాలనుకుంటున్నాడు పేరయ్య. ఒకసారి తమ్ముడిని ఇంటికి రమ్మని సుష్టుగా భోజనం పెట్టి ఆ మాట ఈ మాట మాట్లాడి చివరికి పొలం తన పేరున రాయమని అడిగాడు పేరయ్య. తమ్ముడు అమాయకుడు కాబట్టి సులువుగా ఆ పని అవుతుందనుకున్నాడు పేరయ్య. పొలం విషయంలో మా ఆవిడ అభిప్రాయం అడిగి చెబుతాను అన్నాడు వీరయ్య. ఏందబ్బా ఏముందిలే, తమ్ముడితో సంతకమే కదా పెట్టించుకుండేది, పెట్టించుకుందాంలే అనుకున్నాడు. కానీ తన భార్యను అడిగి చెప్తాను అన్నాడు వీరయ్య. అప్పుడు విషయమంతా తెలిసిపోతుంది అనుకున్నాడు పేరయ్య. దాంతో పేరయ్యకు గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయింది. అది కప్పిపుచ్చుకోవడం మరదలి వరకు ఎందుకు, నీకు డబ్బు అవసరమైతే ఆ పొలాన్ని నాకు అమ్ము, బయటి వాళ్ళకి చెప్పవద్దు అన్నాడు. సరే, నీకు ఎప్పుడైనా డబ్బు అవసరమైతే నన్ను అడుగు, నేను ఇస్తాను అనేసి అన్నాడు అన్న. కొన్నాళ్ళ తర్వాత వీరయ్యకు డబ్బులు అవసరం వచ్చి అన్నని చేయబదులు అడిగాడు. ఇది ఇదే సమయమని అప్పు పత్రంకి బదులు పొలం తనకి అమ్మినట్లు రాయించిన పత్రం ఇచ్చి వేలిముద్ర వేయమన్నాడు పేరయ్య.
భార్యకు చూపించి వస్తానని తమ్ముడు చెప్పగానే బండారం బయటపడుతుందని భయపడి వెనక్కు తగ్గాడు. గాబరాలో వేరే పత్రం తెచ్చి ఇచ్చానని మాట మార్చి సరైన పత్రం బయటకు తీసేశాడు. పేరయ్య పొలాన్ని సొంతం చేసుకోవాలనుకున్న ప్రయత్నం మరోసారి విఫలమైంది. మరి ఏదో విధంగా తీసుకుందాంలే అనుకుంటే అవి ఇవ్వకుండా అయినాడు వీరయ్య. పేరయ్య తన కూతురికి పెండ్లి కుదిరింది. పెళ్లి రోజున చుట్టాలతో కలిసి అక్కడే పడుకున్నాడు వీరయ్య. తమ ఇంట్లో తమ్ముడు పడుకున్నప్పుడు పొలం పత్రం సంగతి గుర్తించి గుర్తొచ్చింది పేరయ్యకి. కరణంకి డబ్బు ఆశ చూపించి మరో పత్రం రాయించాడు. దాని మీద తమ్ముడి వేలిముద్ర నొక్కించాలని మంచం వద్దనే రాత్రంతా కూర్చున్నాడు పేరయ్య. ఏదో విధంగా తీసుకుందాంలే పొలము అనుకొని రాత్రి టైంలో బాగా నిద్రపోతుంటాడు. వేలు తీసి ఆ పేపర్ మీద వేయించుకుందాంలే అనుకున్నాడు. కానీ కాలేదన్నమాట. తెల్లవారిన తర్వాత తమ్ముడిని చూసి, నీకు వేలు పెట్టుకునే అలవాటు ఎప్పటి నుండి వచ్చిందిరా అని అడిగాడు. వీరయ్యకు మంచి అలవాట్లే ఉన్నాయి బాగా. అట్లా మంచిగా ఉండాలి. ఈ వయసులో వేలు చీకడం అసహ్యంగా లేదా అని అడిగాడు పేరయ్య వీరయ్యతో. దానికి వీరయ్య నన్ను మోసం చేసి పొలం పొందాలనుకోవడం అసహ్యం కాదా? మన ఇద్దరికీ సమభాగాలు చేసినప్పటికీ నా పొలం మీద కన్నేసిన నీ దుర్బుద్ధి కంటే అసహ్యమైనది కాదు. నీకేం రా ఇంత అట్లా చేస్తుండవు చెడు అలవాటు, నోట్లో వేలేసుకుండేది అని అన్నాడు. ఏంలే, నీకంటే నేనేం తక్కువే, నువ్వే ఇంకా నా పొలం కాజేయాలని చూస్తున్నావు, అది ఇంకా ఆశ కాదా, అసహ్యం కాదా అన్నాడు. నీ బుద్ధి కనిపెట్టిన మావిడ మీ ఇంట్లో ఉన్నంతసేపు బొటనవేలు జాగ్రత్తగా ఉంచుకోమని చెప్పింది, ఉంచమంది. అందుకే రాత్రంతా ఇలా చేశాను అన్నాడు. అది విన్న పేరయ్య హుతాశుడయ్యాడు. మామూలుగా కనిపించే మరదలు ఇంత గటుకురాలా, తమ్ముడి భూమిని కాజేయడం ఇక ఎవరి తరం కాదు అనుకొని ఆలోచన ఆ ఆలోచన మానుకున్నాడు వీరయ్య. ఎట్లయినా వాళ్ళ ఆవిడ అడ్డం ఉంది కదా, అందుకే రాదు నాకు ఆ పొలము, ఎన్ని ప్రయత్నాలు చేసినా అనేసి మానుకున్నాడు అలవాటు.